ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం రండి. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని యొక్క చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. కారణము, ఈ లోకము దాని ఆశలు గతించిపోవుచున్నవి. దేవుడు ఏమంటున్నాడు? ఈ లోకములో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. అవి ఆయన వలన కలిగినవి కావు. ఈ లోకములో అవి ఒకరోజు నశించిపోతాయి. మరి నశించిపోకుండా ఉండేదెవరు? నశించిపోకుండా నిలబడేది ఎవరంటే, దేవుని యొక్క చిత్తమును ఎవరైతే జరిగిస్తారో వారు నిరంతరము నిలుస్తారు. ఈరోజు దేవుని యొక్క బిడ్డలమని చెప్పుకుంటున్న మనము నిరంతరము నిలవాలి అంటే ఆయన చిత్తమును మనము జరిగించాలి, ఆయన ఉద్దేశములను మనము నెరవేర్చాలి. ఈరోజు చాలామంది నిరంతరము నిలబడలేకపోతున్నారు. భక్తి అన్నది వారి జీవితంలో కొంతకాలానికి పరిమితమైపోయి తర్వాత వారు దేవుని యొక్క మార్గంలో నుంచి తొలగిపోతున్నారు. కాబట్టి మనం నిరంతరం నిలవాలి, ఆయన రాకడ వరకు నిలవాలి. ఆయన రాకడ వరకు మన భక్తిని, విశ్వాసమును కాపాడుకోవాలి. అలాగా కాపాడుకోవాలి అంటే, అలా నిలబడాలి అంటే మనము ఖచ్చితముగా దేవుని యొక్క చిత్తం ఒకటి ఉంది, దానిని మనము జరిగించాలి. యోహాను సువార్త 6వ అధ్యాయము చదువుతున్నాను చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 40వ వచనం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచువాడు ప్రతివాడును జీవము పొందుటయే, నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును. అంత్యదినమున నేను వానిని లేపుతా, వానిని జీవింపజేస్తా. ఎవడు వాడు? కుమారుని చూసి ఆయన యందు విశ్వాసం ఉంచినవాడు. దేవుని యొక్క చిత్తము ఇందులో దాగి ఉంది, ఇమిడి ఉంది. నీ ఎడల నా ఎడల ఏమిటి ఆయన చిత్తం అంటే, ఆయన కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే రక్షణ ఆయన కుమారుడు ద్వారా దేవుడు మనకి ఇచ్చాడు.
కాబట్టి ఎవరైతే ఆయన కుమారుని చూసి విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన కుమారుని చూసి ఆ యొక్క కుమారుని యందు నమ్మిక ఉంచుతారో వారు నిత్య జీవం పొందుతారు, వారు నిత్యము నిలుస్తారు, వారు ఈ లోకములో సదాకాలము నిలబడి ఉంటారు. అంత్యదినమును కూడా నేను వారిని లేపుతాను అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మనము ఆయన యందు నిజముగా ఆ కుమారుని చూసి విశ్వాసం ఉంచామా? నిత్య జీవమునకు అర్హులమేనా? నిత్యము నిలబడాలి ఆయనలో అంటే నిజంగా దేవుని యొక్క చిత్తమును జరిగించాలి. దేవుని యొక్క చిత్తమును మనము ఎలాగుందో ఒకసారి తెలుసుకుందాం రండి. మొదటి తెస్సలోనిక పత్రిక, అపోస్తులుడైన పౌలు మొదటి తెస్సలోనిక పత్రిక ఆయన ఏమంటున్నాడంటే 4వ అధ్యాయము 3వ వచనం, మొదటి తెస్సలోనిక 4:3 చదువుతున్నాను చూడండి. మీరు పరిశుద్ధులగుటయే, అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. నిరంతరం ఎవరు నిలబడతారంటే మీరు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరు ఆ మీరు? ఆయన కుమారుని చూసి ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాడు, వారిలో మీరున్నారు, మనమున్నాము, అందరం ఉన్నాము. ఇప్పుడు మనం ఏం చేయాలా? జారత్వమునకు, అపవిత్రతకు, కాముకత్వమునకు దూరముగా ఉండాలి. అది దేవుని చిత్తం. ఇలా ఎవరైతే జరిగిస్తారో, ఇలా ఎవరైతే చేస్తారో వారు నిత్యము నిలబడతారు, నిరంతరము ఈ లోకంలో నిలబడతారు. ఈరోజు నిలబడే భక్తిని, నిత్యము నిలిచే భక్తిని మనం చేయగలుగుతున్నామా? నిత్యము మనము దేవుళ్ళలో ఉండే భక్తిని మనం చేయగలుగుతున్నామా? పారిపోవాలి కొన్ని పరిస్థితులకు, ఈ లోక సంబంధమైన వాటికి మనము పారిపోవాలి. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను అని భక్తుడు పాడుతున్నాడు కదా, మనము అలా పారిపోవాలి. కాబట్టి అలా పారిపోయిన వాడు నిలబడతాడు. అలా పారిపోవటమే, మనల్ని మనము పరిశుద్ధముగా కాపాడుకోవటమే దేవుని యొక్క చిత్తము. అదే తెస్సలోనిక పత్రిక చూద్దాం రండి. ఇంకా ఏమంటున్నాడు? మీలో ప్రతివాడు, 4-5 వచనాలు, 4వ అధ్యాయము 4-5 వచనాలు, మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె. అన్యజనులు దేవుని ఎరగరు, అన్యజనులకు దేవుడు తెలియదు. వారి వలె కాక, కామాభిలాష యందు కాక, పరిశుద్ధత యందు తన ఘటమును, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. నువ్వు నిత్యము నిలబడాలంటే దేవుని చిత్తం జరిగించాలని మనం ప్రారంభంలో చదివాం కదా. ఏమిటో తెలుసా? అన్యజనుల వలె కామాభిలాష యందు మనము ఉండకూడదు. ఇప్పుడు పరిశుద్ధత యందు ఘనత యందు మన ఘటములను కాపాడుకోవాలి, మన దేహములను మన శరీరములను కాపాడుకోవాలి. అది మనము తెలుసుకోవటమే దేవుని చిత్తం.
అది మనము ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. ఈరోజు మనం తెలుసుకున్నామా? ఆయన చేత పిలువబడ్డాం, ఆయన చేత ఆకర్షించబడ్డాం, ఆయన కుమారుని యందు విశ్వాసం ఉంచాం. అలాగా అనుకుంటున్నప్పుడు నిజముగా మన దేహమును, మన ఘటమును ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉన్నామా? వాక్యం యొక్క వెలుగులో దాన్ని కాపాడుకునే విధానమును మనము తెలుసుకుని ఉన్నామా? కాబట్టి మనము నేర్చుకుందాం, మన దేహమును ఆయన ఆత్మకు ఆలయముగా కాపాడుకుందాం. అలాగా కాపాడుకోగలిగితే, పరిశుద్ధత యందు ఘనత యందు మన దేహమును అలా కాపాడుకోగలిగితే మనము నిరంతరము నిలుస్తాము, మనము నిరంతరము నిలబడతాము. ప్రియమైన దేవుని ప్రజలారా, అది మనము తెలుసుకుందాం. నేను దేవుని ప్రజలను చెప్పుకున్నంత మాత్రాన సరిపోదు, నేను రక్షించబడ్డాను అని అనుకున్నంత మాత్రాన సరిపోదు. అన్యజనుల వలె కామాభిలాష యందు కాక, అన్యజనుల వలె జారత్వముల యందు కాక, అన్యజనుల వలె శరీరేచ్ఛల యందు కాక, మనము మన దేహమును కాపాడుకోవటమే దేవుని యొక్క చిత్తం. ఆ దేహమును ఆయన రాకడ వరకు, ఆయన దేహమును ఆయన పిలుపు వరకు అలా కాపాడుకోగలిగిన వాడు నిరంతరము నిలబడతాడు, నిరంతరము నిలుస్తాడు. కాబట్టి దేవుడు ఆ ఉద్దేశమును మన విషయంలో జరిగించాలంటే మన దేహమును కాపాడుకోవాలా. ఒక వచనం చెప్పి నేను ముగిస్తాను. అదే మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 16 వచనం చదువుతున్నాను, చూడండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇప్పుడు మనం దేహమును కాపాడుకుంటున్నాం, పరిశుద్ధముగా ఉంటున్నాం, దేవుని ఆలయముగా ఉంచుకుంటున్నాం. దానితో పాటు ఇంకో పని కూడా చేయాలి మనము. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఉండాలి. ఈ లోకంలో ఆయన మన ఎడల చేసే కార్యములను బట్టి దేవుని జ్ఞాపకము చేసుకుంటూ ఆయనకు ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలాగ చేయటం, ఇలాగ స్తుతి చెల్లించటం దేవుని చిత్తము, దేవుని యొక్క ఉద్దేశం. అలాగా నీవు చేయగలిగితే, అలాగా నేను మనము చేయగలిగితే ఖచ్చితముగా మనము నిలబడతాం. కాబట్టి కుమారుని యందు విశ్వాసం ఉంచాము, నిత్య జీవము సంపాదించుకున్నాం. ఇప్పుడు ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచిన మనము పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాం. అలాగా మన దేహములను, ఘటములను కాపాడుకుందాం. ఇక చివరిది, ప్రతి విషయంలో కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అలాగ చేయగలిగినప్పుడు మనము ఖచ్చితముగా నిత్యము నిలబడగలము. దేవుడే ఆ భాగ్యమును మీకు నాకు దయచేయునుగాక. ఆమేన్.